శ్రీ VNR news కి స్వాగతం. ప్రయాణికులకు మెరుగైన రవాణా సదుపాయం కల్పించడమే లక్ష్యం. రాష్ట్ర ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమలరావు. చిత్తూరు జిల్లా పుంగనూరు ఆర్టీసీ బస్టాండును రాష్ట్ర ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమలరావు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో పరిశీలించారు. ఆర్టీసీ బస్టాండులో మౌలిక వసతులను పరిశీలించారు. ఆర్టీసీ అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రయాణికులకు మెరుగైన రవాణా సదుపాయం కల్పించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో R T C depot manager Dinesh, R T C అధికారులు పాల్గొన్నారు.
వస్తుంది,
లేదు సార్, రాలేదు. అదే అది తెప్పించాలి సార్.
ఆల్మోస్ట్ అయిపోయింది.
అది
హాస్పిటల్
చాలా కష్టంగా ఉంది సార్.
చూపించమంటారు. ఏదో చూపించాలి, ఏదో రాశారు, ఇదేందో చేయడం లేదు. చూపించమన్నారు. అందుకని నువ్వు వద్దన్నాడు, మా బావ వద్దన్నాడు, చూపించు. నువ్వు వద్దన్నా నేను చూపిస్తాను.
అంతర్రాష్ట్ర సర్వీసులన్నీ కూడా ఒక ఒప్పందం ఉంటుంది రెండు రాష్ట్రాల మధ్య. అది తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఒరిస్సా కావచ్చు, మనకున్న బార్డర్స్లో ఆ ఒప్పందం ప్రకారం మాత్రమే ఎన్ని కిలోమీటర్లు తిరగాలి అని మేము రాసుకుంటాం అనమాట. ఒక ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణకు వచ్చేసి లక్ష ముప్పై వేల కిలోమీటర్ల రోజు తిరగచ్చు మనం బార్డర్ ఏరియాలో. సో అంతవరకే మనం పోవాలి, అంతగా ముందుకు వెళ్ళకూడదు. సో దానికి సంబంధించి ఉంటుంది, అది ఎగ్జాక్ట్ తెలియదు. మొత్తం మీద కర్ణాటకకు మాత్రం మాకు ఒప్పందం అయింది, ఒప్పందం ఫైనలైజ్ అయిపోయింది కర్ణాటకకు సంబంధించిన వరకు. దానికి సంబంధించి గజెట్ నోటిఫికేషన్ రావాల్సింది అంతే. అది వచ్చినప్పుడు ఏదైతే ఒప్పందం అయిందో ఆ ఒప్పందం రూట్ వరకు తిరగచ్చు. ఒకటి రూట్ రూట్ ఒక్కదానికి ప్రతిదానికి పర్మిషన్ అవసరం ఉండదు. ఎంత మ్యాక్సిమం ఉండాలి రూట్కి ఎలాగో పర్మిషన్ ఉంటుంది. అంటే వాళ్ళు మా మన ఏరియాలో కొంత తిరుగుతారు, వాళ్ళ బస్సు మన ఏరియాలో తిరుగుద్ది, మన బస్సు వాళ్ళ ఏరియాలో తిరుగుద్ది. ఈ రెండుకి ఏమవుతుందంటే ఈ ఒప్పందం ప్రకారం తిరిగినప్పుడు నేను అక్కడ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా వాళ్ళ బస్సులకు వచ్చినప్పుడు వాళ్ళు ట్యాక్స్ కట్టరు. ఒప్పందం దాటేటప్పుడు కట్టాల్సి వస్తుంది. స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రం వాడుకోవచ్చు, అదర్వైజ్ దాటి వెళ్ళకూడదు అనమాట. అది చూసి ఏ రూట్ ఏముందో పర్మిషన్ చూసి దాని ప్రకారం చేస్తాం.
సార్, ఇది పాలసీ
ఇదా నేను అనుకుంటుంది డిపోలో రాదంటే ఇది అనుకుంటున్నారు.
బస్ స్టాండ్కి రావాలి.
అంటే అన్ని బస్ స్టాండ్లకు రావట్లేదు, కొంచెం బయట గోకుల్ గోకుల్ సెంటర్ గోకుల్ సర్కిల్లోకి వెళ్ళిపోతున్నాయి కదా అన్నారు.
సర్కిల్ బస్ స్టాండ్. సో వీళ్ళందరూ కూడా ఎండ వాన ఏది వచ్చినా ఖచ్చితంగా రోడ్డు మీద ఉండాలి సార్. షెల్టర్స్ కూడా లేవు.
బస్ షెల్టర్లు మేము జనరల్లీ అది
అదే సార్, షెల్టర్స్ లేవు sir. Suppose buses in case of లోపలికి వస్తే ఇక్కడ షెల్టర్ ఉంటుంది కాబట్టి వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఇక్కడ నుంచి పోవచ్చు సార్.
సో మేము బస్సు అన్ని బస్ స్టేషన్లోకి వచ్చేట్టు చేస్తాము. లేదు బస్సు అక్కడ గోకుల్ సెంటర్కి వెళ్ళి వెళ్ళాల్సి వచ్చేటట్టయితే అక్కడ ఏదైనా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే జనరల్గా బస్ షెల్టర్లు కట్టే పని మేము చేయం. బస్ షెల్టర్లు కట్టే పని మాది కాదు. అది సంబంధించినటువంటి మున్సిపల్ శాఖ కానీ ఇంకెవరు చేసుకుంటారు ఆ పని. అది మేము బస్ షెల్టర్ కట్టే పని మాది కాదు. అయినప్పటికీ ఈ ఇక్కడ ఉన్నటువంటి సమస్య ట్రాఫిక్ జనరేటింగ్ పాయింట్ అది కాబట్టి అక్కడ ఏదైనా అవసరం అయితే అక్కడ ఏం చేయాలో ప్రత్యామ్నాయంగా ఆలోచిస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
పూర్తిగా
సో నైట్ సర్వీసులు బస్ స్టేషన్లో వచ్చే విధంగా చూస్తామండి. ఎందుకంటే ముఖ్యంగా మహిళలు కానీ పిల్లలు కానీ ఫ్యామిలీస్ ఎప్పుడైనా టక్కన దిగాల్సి వస్తే అర్ధరాత్రి పూట దిగే ఇబ్బంది లేకుండా ఉండేది చూస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
ఇంచుమించు మూడు కిలోమీటర్లు
అందుకే అందుకే ఇక్కడ వచ్చేది చేస్తాం. చూస్తాను ఎగ్జాక్ట్ ఐడియా నాకు ఈ రూట్, చెప్పిన రూట్ ఏదో అది తెలుసుకొని ఎట్లా అనేది వీళ్ళు ఆర్గనైజ్ ఖచ్చితంగా ఆర్గనైజ్ చేస్తాం. ఓకే,
కర్ణాటక సరిహద్దు చాలా దగ్గరగా ఉంది సార్ పుంగనూరు. ఒక్క సర్వీస్ కూడా లేదు సార్. ఆ, ఎక్కడ కానీ, ఎందుకంటే చాలా ఇక్కడ ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ పనిచేసేదానికి కూడా చాలా మంది వందల సంఖ్యలో వెళ్తుంటారు. ఒక్క సర్వీస్ కూడా లేకుండా అడిగితే పర్మిట్ లేదు, అది లేదు అని చెప్పి తప్పించుకుంటున్నారు సార్. నేను చాలా సార్లు కూడా అట్లా సార్, చాలా ప్రజా సంఘాలు కూడా వచ్చి ధర్నాలు చేస్తే కూడా ఇప్పుడు మూడు నెలల ముందు పెద్ద ధర్నా చేశారు బీజేపీ, కానీ ఒక్క- ఒక్క ఏ ప్రయత్నము చేయలేదు. మీడియా
రెడీ అమ్మా? ఈరోజు పుంగనూరు, అదేవిధంగా పక్క జిల్లాలో రాజంపేట రెండు డిపో చూడటానికని బస్ స్టేషన్ చూడడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే స్త్రీ శక్తి పథకం ఎలా అమలు జరుగుతుంది, దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చూడటం ఒకటి. తర్వాత డిపోకి సంబంధించి బస్ స్టేషన్ సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని తెలుసుకునే ఉద్దేశం ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ డిపో వెళ్ళవలసి ఉంది. ఏమిటంటే ఇప్పుడు స్త్రీ శక్తి పథకం ద్వారా మనకి ఆక్యుపెన్సీ బాగా పెరిగింది. ఇంతకుముందు అరవై తొమ్మిది అలా ఉండేది, కాస్త ఓవరాల్ ఆక్యుపెన్సీ తొంభైకి వచ్చింది. అంటే అదేవిధంగా వంద దాటిన డిపోలు కూడా చాలా ఉన్నాయి. వంద అంటే ఎన్ని సీట్లు ఉంటే ఆ సీట్లు మొత్తం ఫిల్ అయితే మాకు వంద అయినట్టు. అదేవిధంగా నూట ముప్పై కూడా అయినాయి. అంటే యాభై సీట్లు ఉండే బస్సు అరవై ఐదు మంది ఎక్కారు, ఆ విధంగా పెరిగింది. అదేవిధంగా స్త్రీల ప్రయాణం కూడాను ఇరవై ఆరు ఇరవై ఏడు లక్షల రోజుకి, అంటే అంత మొదట్లో ఉన్నటువంటి పదహారు లక్షల నుంచి ఇప్పుడు ఇరవై ఆరు లక్షలు చేరుకుంది. అది చాలా ఎక్కువ అయినట్టు. అదేవిధంగా వాళ్ళ ఇంతకుముందు మహిళలు పురుషులు శాతం వచ్చేసి మహిళలు నలభై శాతం ఉండేవాళ్ళు ఒక బస్సులో, అరవై శాతం బస్సులో అరవై శాతం పురుషులు ఉండేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు అరవై మూడు శాతం దాకా వచ్చారు. అరవై నలభై కూడా కాదు, అరవై కూడా దాటేసి అరవై మూడు శాతం మహిళలు, ముప్పై ఏడు శాతంలో వచ్చారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏదైతే ఆర్థిక భారం పడుతుందో, అంటే మాకు టికెట్ రెవెన్యూ తగ్గుద్ది కాబట్టి మహిళలు ఫ్రీ అవటం వల్ల ఆ పూర్తిగా కూడా భరిస్తామని చెప్పారు. అది ఆల్రెడీ మాకు స్టార్ట్ అయింది. పోయిన నెల ఇవ్వాల్సినటువంటి అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో మాకు ఆ విధంగా ఇబ్బంది లేదు. కానీ ఆక్యుపెన్సీ పెరగటం వల్ల జరిగేటువంటి మెయింటెనెన్స్ అయితేనేమి, గ్యారేజ్ స్టాఫ్ని రెడీ చేసుకోవటం, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి కొంచెం కిలోమీటర్స్ కూడా తగ్గుతుంది, పర్ లీటర్ వచ్చేటువంటి దాని మైలేజ్ మైలేజ్ కొంచెం తగ్గడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా మేము అధిగమించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఏ విధంగా ఏ విధమైనటువంటి సమస్య లేదు. మొత్తం మీద స్త్రీశక్తి పథకం అయితే చాలా సాటిస్ఫాక్టరీగా, సంతృప్తికరంగా ఉందని ప్రజలు కూడా అంటూ ఉన్నారు. అదేవిధంగా మిగతా రాష్ట్రాలతో పోల్చుకున్నట్లయితే అక్కడ జరిగినటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ మనకి చాలా బాధ్యతాయుతంగా మహిళలు వాడుకుంటూ ఉన్నారు. సో ఓవరాల్గా ఈ స్కీమ్ మంచిగా నడుస్తుందని చెప్పి తెలియజేస్తాను.